ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు యుద్ధ భయాలు అనేటివి నెలకొని ఉన్నాయి. ఈ మూల నుంచి ఆ మూల వరకు ప్రపంచంలో ఏడో ఒక మూలకు ఏదో ఒక వివాదం, ఏదో ఒక గొడవ అనేటివి, ఏదో ఒక యుద్ధ భయాలు అనేటివి కనెక్ట్ అయ్యి ఉన్నాయి ప్రస్తుతానికి. వీటికన్నిటికీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడ చూసినా అమెరికానే కారణమవుతుంది. అమెరికానే కారణమవుతుంది అనే దాని కంటే కూడా ఇంకా ప్రతిదానికి ఎక్కడ చూసినా ఒకటి ప్రధానంగా చమురు కారణమవుతుంది. రెండిక యుద్ధాలు జరిగితే ఆయుధాలు అమ్ముకునే ఈ ఆయుధాల వ్యాపారులు కూడా ఒక కారణమవుతూ ఉన్నారు. వాళ్ళ వ్యాపారం కోసం ఒకటి, అన్నిటికీ మించి చమురు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. చమురు ప్రధాన పాత్ర పోషిస్తుంది అనగానే టక్కన మనకు మళ్ళీ గుర్తొచ్చేది అమెరికానే. ఎక్కడ చమురు ఉంటే అక్కడ వాలిపోతుంది. ఆ చమురు మాకే కావాలంటారు, చమురు మాకే అమ్మాలంటారు, అమెరికాను వ్యతిరేకించే దేశాలకు చమురు అమ్మొద్దు అంటారు. చమురు చమురు చమురు. అమెరికా అధ్యక్ష పీఠం మీదకు ఎవరొచ్చినా కూడా వాళ్ళు మాట్లాడేది చమురు గురించే. వాళ్ళు పక్క దేశాల మీద దౌర్జన్యాలు చేసేది చమురు కోసమే, ఇంకో దేశం మీద ఆంక్షలు విధించేది చమురు కోసమే, వేరే దేశాల అధ్యక్షుల్ని కూల్చేసేది చమురు కోసమే, వేరే దేశాల మధ్య యుద్ధాలు రావడానికి కారణమయ్యేది చమురు కోసం. ఇప్పుడు కాదు, మీరు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇరాన్ అధ్యక్షుడు మొసదేగిని దించేసిన దగ్గర నుంచి మొదలు పెడితే మీరు ఏదైనా చూడండి. తర్వాత ఇరాక్ సౌదీ యుద్ధం కావచ్చు, రెండు వేల మూడులో ఇరాక్ మీద దండయాత్ర కావచ్చు, రెండు వేల పదకొండులో లిబియా మీద జోక్యం కావచ్చు, తాజాగా వెనిజులా అధ్యక్షుడిని ఎత్తుకొని రావడం కావచ్చు, లాటిన్ అమెరికా దేశాల మీద వీళ్ళ దండయాత్రలు కావచ్చు, ఏదైనా తీసుకోండి అది చమురుతోనే ముడిపడి ఉంటుంది. ఈ క్రమంలో అసలు మరి చమురు ఏమైనా అమెరికాలో లేదా, అమెరికాకి ఏమైనా కనుక చమురు తక్కువగానే ఉందా అనే ప్రశ్న, అనే అనుమానం ఎవరికైనా కలుగుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ సెకండు కూడా ప్రపంచంలో ఎక్కువ చమురు ఉత్పత్తి చేసే దేశం ఏది ఉంది అంటే అమెరికానే. అమెరికానే ఎక్కువ చమురు ఉత్పత్తి చేసే దేశం ఇప్పటికి కూడా. రెండు వేల ఇరవై ఐదు అఫీషియల్ లెక్కల ప్రకారమే చూసినా కూడా, అఫీషియల్ డేటానే యావరేజ్గా తీసుకుంటే ప్రతిరోజు ఒక కోటి నలభై లక్షల బ్యారెళ్ల చమురు అమెరికా వేరే దేశాలకు అమ్మింది. ప్రతిరోజు యావరేజ్గా ఒక కోటి నలభై లక్షల బ్యారెళ్ల చమురు వేరే దేశాలకు అమ్మింది అమెరికా. అంటే ఇరవై లక్షల బ్యారెళ్ల చమురు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. అంటే పద్నాలుగు మిలియన్ బ్యారెళ్ళు ప్రతిరోజు బయట అమ్మితే రెండు మిలియన్ బ్యారెళ్ళు ప్రతిరోజు అమెరికా వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు, కొన్నారు. మీకు ఈ క్యాలిక్యులే ఈ లెక్కలు చూడగానే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు మరి అటువంటప్పుడు వాళ్ళు వేరే దేశాలకు అమ్మడం ఎందుకు, మళ్ళీ వేరే దేశాల నుంచి వీళ్ళు కొనడం ఎందుకు? మరి అదేందో మిగతా కొనే చమురు వీళ్ళ దగ్గరే పెట్టుకోవచ్చు కదా, చమురు వేరే వాళ్ళకి అమ్మే బదులు వీళ్ళే ఉంచుకోవచ్చు కదా, అమ్మడం ఎందుకు మళ్ళీ కొనడం ఎందుకు అనే మినిమం బేసిక్ క్వశ్చన్ ఎవరికైనా వస్తుంది కదా. మొత్తం ఇప్పుడు ఈ ఆందోళనలు, ఈ గొడవలు, ఈ యుద్ధాలన్నీ ఆ బేసిక్ క్వశ్చన్ దగ్గరే కనెక్ట్ అయి ఉన్నాయి. ఎందుకని బేసిక్గా మీకు క్రూడ్ ఆయిల్ మీద ఏమైనా లైట్గా అవగాహన ఉంటే తెలుస్తుంది, భూమి నుంచి తీసేదే కదా ముడి చమురు క్రూడ్ ఆయిల్. అది చాలా రకాలు ఉంటుంది, దాని డెన్సిటీ మీద ఆధారపడి, దాని ఫ్లో మీద ఆధారపడి, అందులో ఉండే సల్ఫర్ మీద, దాని సల్ఫర్ శాతం మీద ఆధారపడి చాలా రకాలు ఉంటుంది ముడి చమురు క్రూడ్ ఆయిల్ అనేది. సో మొత్తం మీద ఆ మొత్తం క్రూడ్ ఆయిల్ని ప్రధానంగా రెండు భాగాలుగా అంటే డివైడ్ చేస్తారు. Light crude oil, heavy crude oil. అంటే సల్ఫర్ పరిణామం పరిమాణం పరిణామం తక్కువ ఉన్నది, సల్ఫర్ అనేది ఎక్కువ ఉన్నది. Light crude oil, heavy crude oil అని ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో ఎనభై శాతం లైట్ క్రూడ్ ఆయిల్నే వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. లైట్ క్రూడ్ ఆయిల్ ఎనభై శాతం వాళ్ళు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు క్రూడ్ ఆయిల్. అది మళ్ళీ రిఫైనరీ దగ్గరికి వెళ్ళి క్లీన్ అవ్వాలి కదా, అంటే శుద్ధి అవ్వాలి కదా. అయితే అమెరికాలో ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ రిఫైనరీలు ఏదైతే ఉంటాయో అవన్నీ హెవీ క్రూడ్ ఆయిల్ శుద్ధి చేయడం కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు అమెరికాలో దొరికేదేమో లైట్ క్రూడ్ ఆయిల్, వాళ్ళ రిఫైనరీలేమో హెవీ క్రూడ్ ఆయిల్ శుద్ధి చేస్తాయి. ఎందుకని? ఇంతకుముందు వాళ్ళు కెనడా నుంచి, మెక్సికో నుంచి, లాటిన్ అమెరికా దేశాల నుంచి హెవీ క్రూడ్ ఆయిల్నే తెచ్చుకునేది, అక్కడ అదే దొరుకుతుంది. దాన్ని శుద్ధి చేయడం కోసం అని చెప్పి ఇక్కడ రిఫైనరీలు ఏర్పాటు చేశారు. కానీ ఆ తర్వాత కాలంలో అమెరికా టెక్నాలజీ సాంకేతికంగా ఇవన్నీ ఉపయోగించుకొని వాళ్ళ షెల్ఫ్స్ నుంచి లైట్ క్రూడ్ ఆయిల్ను ఉత్పత్తి చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ లైట్ క్రూడ్ ఆయిల్ వీళ్ళ రిఫైనరీలలో శుద్ధి కాదు. అమెరికాలో ఎనభై ఐదు శాతం హెవీ క్రూడ్ ఆయిల్ రిఫైనరీలే ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు ఉత్పత్తి చేసే లైట్ క్రూడ్ ఆయిల్ ఈ రిఫైనరీలో శుద్ధి అవ్వదు. అలాగని చెప్పి మరి వీటిని మార్చొచ్చు కదా అనుకుంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని, చాలా ఖర్చుతో కూడుకున్న పని. అది ఒకసారి ఒక ఒక రిఫైనరీ ఏర్పాటు చేశారు అంటే అది మళ్ళీ మార్చడం దాదాపు ఇంపాసిబుల్, చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇది ఒక కీలకమైన పాయింట్. అండ్ ఇంకో కీలకమైన పాయింట్ ఏంటి, ఈ లైట్ క్రూడ్ ఆయిల్కి ధర ఎక్కువ, హెవీ క్రూడ్ ఆయిల్ ధర తక్కువ.
అందుకని అమెరికా ఏం చేస్తుంది, లైట్ క్రూడ్ ఆయిల్నేమో ఎక్కువ ధరకు ప్రపంచానికి అమ్ముతుంది, మరీ ముఖ్యంగా ఏషియా మార్కెట్కు అమ్ముతుంది. హెవీ క్రూడ్ ఆయిల్ తక్కువ కదా, అందుకని వేరే దేశాల నుంచి కొంటున్నారు. అండ్ వాళ్ళ రిఫైనరీలో శుద్ధి చేయొచ్చు కాబట్టి శుద్ధి చేసుకుంటున్నారు. హెవీ క్రూడ్ ఆయిల్ శుద్ధి చేసిన తర్వాత ఇప్పుడు పెట్రోలు పెట్రో అంటే light crude oil light crude oil అయితే ఇప్పుడు పెట్రోలు, ఈ విమానాల్లో ఇంజన్ ఇదంతా లైట్ క్రూడ్ ఆయిల్ శుద్ధి చేస్తే శుద్ధి చేస్తే వచ్చేదే. ఇప్పుడు హెవీ క్రూడ్ ఆయిల్ అంటే పడవలు నౌకలు నడపడానికి, రోడ్డు నిర్మాణాలు చేసే పరికరాలు ఉంటాయి కదా, అందులో పోయడానికి లిప్ బామ్, లిప్ బామ్లో కూడా హెవీ క్రూడ్ ఆయిలే వాడతారు. దీనికోసం అని చెప్పి దాన్ని వాడతారు. సో ఇప్పుడు అమెరికాకి ఏంటి, హెవీ క్రూడ్ ఆయిల్ రిఫైనరీలు ఉన్నాయి, లైట్ క్రూడ్ ఆయిల్ అందులో శుద్ధి కాదు. And moreover light crude oil ప్రపంచ దేశాలకు అమ్మితే విపరీతమైన డబ్బులు వస్తాయి. అండ్ వాళ్ళు ప్రపంచ దేశాల నుంచి హెవీ క్రూడ్ ఆయిల్ తీసుకుంటే తక్కువ డబ్బులు వస్తాయి. బ్రహ్మాండంగా ఉండలే. పైపెచ్చు వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ఈ క్రూడ్ ఆయిల్ వెలికి తీసేదేమో ఒక ఏరియాలో, అమెరికా చాలా పెద్దది కదా, అండ్ రిఫైనరీలు ఏమో మరో ఏరియాలో ఉన్నాయి. ఆ రవాణా కూడా ఎక్కువ ఖర్చు అవుతుంది, అంత అవసరం లేదు వాళ్ళకు. అమెరికాలో అయినా రవాణాకి ఎక్కువ ఖర్చు అవుతుంది, ఏం అవసరం? లైట్ క్రూడ్ ఆయిల్ ఎక్కువ ధరకు అమ్ముకుంటారు, హెవీ క్రూడ్ ఆయిల్ తక్కువ ధరకు వస్తుంది బ్రహ్మాండంగా. ఎందుకంటే మీకు మనం ఇక్కడ గమనించాల్సింది, అమెరికా ఆర్థిక వ్యవస్థ చమురుతో చాలా ముడిపడి ఉంది. Can you imagine, రెండు వేల ఇరవై ఐదు డేటా ప్రకారమే ఒక చమురు గ్యాస్ పరిశ్రమ పదమూడు మిలియన్ ఉద్యోగాలను క్రియేట్ చేసింది. పదమూడు మిలియన్ ఉద్యోగాలు. వాళ్ళ జీడిపిలో రెండు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దాని ద్వారానే వచ్చింది. అంత అవసరం. ప్రపంచంలో వినియోగించే మీ మొత్తం చమురులో ఇరవై శాతం ఒక అమెరికానే వినియోగిస్తుంది. ప్రపంచం మొత్తం ఉపయోగించే చమురులో ఇరవై శాతం అమెరికానే ఉపయోగిస్తుంది. సో దాని ఆర్థిక వ్యవస్థ అంతా దాంతోనే ముడిపడి ఉంది. అందుకని చెప్పి వాళ్ళు ఎక్కడ చమురున్నా చమురు మాకు కావాలంటారు. చమురుతో వాళ్ళు వాళ్ళు చాలా అవసరం. చమురుతోనే వాళ్ళు ఆర్థికంగా ఏమంటారు నెట్టుకు రాగలుగుతున్నారు. చమురుతోనే వాళ్ళు ప్రపంచాన్ని శాసించగలుగుతూ ఉన్నారు. చమురు మీద గిప్పి పెట్టుకోవడం వల్ల ఈ విధంగా మనకి వస్తుంది. కాదు కూడదని చెప్పి ఇంక వేరే దేశాల మధ్య ఏమైనా యుద్ధం జరిగితే మంచిగా ఉన్న ఆయుధాలు అవి కూడా బ్రహ్మాండంగా మంచి ఆ విధంగా కూడా ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవడానికి ఉపయోగపడుతుంది. సో ఇట్లా అందుకనే అమెరికా చమురు ఎక్కడున్నా కూడా అక్కడ వాలిపోతూ ఉంటుంది. ఏడ ఉన్నది మా స్వాధీనం కావాలంటారు. దాని చుట్టూ వాళ్ళు ఇంతగానం దౌర్జన్యాలు దారుణాలకు తెగబడడానికి కూడా కారణం ఇదే. చమురు అనేది లేకపోతే అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. సో అన్ని రకాల ప్రయోజనాలు ఈ చమురుతో వాళ్ళకు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఇంతగానం వెంపర్లాడతారు వాళ్ళు.